నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు మన ధ్యానాంశంగా ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి మీ పూర్ణ హృదయంతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలనని నేడు నేను మీకిచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా వినిన ఎడల మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడువరి వానను దాని దాని కాలమున కురిపించెదను. ఈ యొక్క వాక్యాన్ని మనం చదువుకున్నాం కదా. మరి ఈ యొక్క వాక్యము ఆనాడు ఐగుప్తు బానిసత్వం నుంచి ఇశ్రాయేలీలను బయటకు తీసుకొచ్చిన తర్వాత ఆయన కొన్ని ఆజ్ఞలను ఇచ్చినట్లుగా మనం చూస్తాం. ఆ ఆజ్ఞల్లో భాగంగానే ఆయన ఏమంటూ ఉన్నాడు? నా పూర్ణ హృదయంతోనూ మీ పూర్ణ హృదయంతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ. ఆయన హృదయం ఎంతో పూర్ణంగా మనల్ని ప్రేమిస్తూ ఉంది. అదేవిధంగా ఆయన మనల్ని ప్రేమించడం వల్లే కదా, అంటే ఆనాడు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నటువంటి ఆయన బిడ్డలైనటువంటి ఇశ్రాయేలీలందరినీ కూడా ఆయన పూర్ణ హృదయంతో ప్రేమించడం వల్లనే, ఆయన పూర్ణ ఆత్మతో ప్రేమించడం వల్లనే వారి యొక్క బానిసత్వం నుంచి మోషేను పంపించి వారిని అందరినీ కూడా మరి బయటకు తీసుకొచ్చినట్లుగా మనం చూస్తాం. అదేవిధంగా ఆయన మనస్తత్వం ఎటువంటిదో అటువంటిదే మన యొక్క మనస్తత్వం కూడా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. అదేవిధంగా అందును బట్టే ఆయన ఏమంటున్నాడు? మీ పూర్ణ హృదయంతో, నేను ఎలాగైతే నా పూర్ణ హృదయంతో మిమ్మల్ని కాచి కాపాడి మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకొచ్చానో, అదేవిధంగా మీ పూర్ణ హృదయంతో కూడా మీ పూర్ణ ఆత్మతో కూడా మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలెను అని చెప్తూ ఉన్నాడు. నిజమే కదా. మనము మన పిల్లల్ని మనం ప్రేమించినప్పుడు వారి దగ్గర నుంచి మళ్ళీ మనం అంతే ప్రేమను మనం కావాలని కోరుకుంటాం కదా. ఎవరైనా మనం ఏదైనా ఇచ్చినప్పుడు, మనం ఏదైనా ఒక షాప్కి వెళ్ళాం అనుకోండి, ఒక 100 రూపాయలు పెట్టి ఒక వస్తువు కొన్నామంటే ఆ 100 రూపాయలు విలువ కలిగినటువంటి వస్తువు అయితేనే మనం కొంటాం. అంతేగాని మనం 100 రూపాయలు ఇచ్చి అది 10 రూపాయలు కూడా విలువ కాంది 100 రూపాయలు ఇచ్చి కొంటామా? కొనం. అదేవిధంగా దేవుడు కూడా ఆయన పూర్ణ ఆత్మతో ఆయన పూర్ణ హృదయంతో మనల్ని ప్రేమిస్తున్నప్పుడు ఆయన మళ్ళీ మనల్ని అడగడంలో తప్పు లేదు కదా. అదేవిధంగా ఇక్కడ ఇశ్రాయేలీల ప్రజలను కూడా అదే అడుగుతూ ఉన్నాడు. ఏమని అడుగుతూ ఉన్నాడంటే, నేను ఎలాగైతే ప్రేమించానో మీరు కూడా మీ పూర్ణ హృదయంతో మీ పూర్ణ ఆత్మతో నన్ను ప్రేమించి నన్ను సేవించిన ఎడల ఆయన కొన్ని ఇస్తానంటున్నాడు. అవేంటి అంటే ఇక్కడ మళ్ళీ మనం క్రిందకు గనక వెళ్తే, మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వర్షము, అలాగే కడువరి వర్షం కూడా ఇస్తాను, దాని కాలంన కురిపించెదను, అది దాని టైం ప్రకారం అది కురుస్తుంది అని కూడా చెప్పినట్లుగా చూస్తాం. అంతే కదా. మరి మనం ఎప్పుడైతే మన పిల్లల్ని ప్రేమిస్తామో అదే ప్రేమ మనకు కానీ కనపరిస్తే వాళ్ళు అడిగినవి అన్నీ కూడా మనం కూడా ఇస్తూ ఉంటాం. అలాంటిదే దేవుని యొక్క ప్రేమ కూడా ఇక్కడ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆయన ఏమంటున్నాడు? తొలకరి ప్రేమ, తొలకరి వర్షాన్ని అలాగే కడువరి వర్షాన్ని కూడా మీకు ఇస్తాను, కానీ షరత్ ఏంటి? మీ పూర్ణ హృదయంతో మీ పూర్ణ ఆత్మతో నన్ను సేవింపవలెను, అంతేగాని వేరే యొక్క ఆత్మల్ని వేరే యొక్క విగ్రహాలను కనుక మీరు పూజించకూడదు అని ఇండైరెక్ట్గానే డైరెక్ట్గానే కూడా దేవుడు చెప్తూ ఉన్నాడు. అలా మనం కనుక చేస్తే అందువలన నీవు నీ ధాన్యమును నీ ద్రాక్షారసమును నీ నూనెను కూర్చుకుందు. ఎప్పుడైతే తొలకరి వర్షాన్ని కడవరి వర్షాన్ని దేవుడు ఇస్తాడో అప్పుడు నీ ధాన్యాన్ని అలాగే ద్రాక్షారసాన్ని కూడా నువ్వు కూర్చుకుంటావు. అలాగే చాలా బ్లెస్సింగ్స్ ఇక్కడ మనకి కనబడతా ఉన్నాయి. మరియు నీవు తిని తృప్తి పొందినట్లు నీ పశువుల కొరకు నీ చేల యందు గడ్డి మలిపించెదను. మరి మనం బ్రతకాలంటే ఆ రోజుల్లో మరి పశువులు, ఇప్పుడు కూడా మనకి పిల్లలకి పాలు కావాలన్నా మనకి నెయ్యి పెరుగు ఇవన్నీ కావాలంటే పశువులు కావాలి. అవి బాగుంటేనే కదా మనం కూడా జీవిస్తాం. అలాగే ఆ రోజుల్లో వాళ్ళకు కూడా ఏంటి, మీరు బాగా సమృద్ధిగా అక్కడ పాలు తేనెలు ప్రవహించే దేశానికి వారిని పంపించడానికి దేవుడు సిద్ధపడుతూ ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు మీరైతే పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో ప్రేమిస్తారో అప్పుడు ఆయన ఏమిస్తానంటున్నాడు? సకలము ఇస్తానంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? మీ ఆఖరికి మీ పశువులకు కూడా నేను భూమిలో నుంచి మంచి గడ్డిని మొలిపించేదను అని వాగ్దానం కూడా చేస్తున్నట్లుగా. అంతేకాదు, మీరు తిన్న ఆహారము తృప్తిగా అమ్మయ్య తిన్నాము అనే విధంగా కూడా మీకు తృప్తినిస్తాను అని కూడా ఇక్కడ చూస్తున్నాడు. మీ హృదయము మాయలలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి. ఇంకేంటి చెప్తా ఉన్నాడు? ఇవన్నీ మీకు కావాలంటే ఇతర దేవతల వైపు ఏదైతే అన్య దేవతలు ఉన్నారో అటువంటి వైపు గనక మీరు గనక వెళితే ఇవన్నీ కూడా రద్దయిపోతాయి. ఆయన ఇచ్చే బహుమతులు, ఆయన ఇచ్చే ఇవన్నీ కూడా మరి రాకుండా ఆగిపోతాయి. కాబట్టి మీరు ఆ విషయంలో ఇతర దేవతలను త్రోవలను విడిచి దేవతలను పూజించి వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడండి అని చెప్పాడు. అంతేకాకుండా లేని ఎడల యెహోవా మీ మీద కోపపడి ఆకాశమును మూసివేయును. ఎప్పుడైతే దేవుడు ఆకాశాన్ని మూసివేస్తాడో ఏం జరుగుతుంది? మంచు కూడా ఆఖరికి పడదు, వర్షం పడదు, మంచు పడదు. అప్పుడు ఏమవుతుంది?
భూమి ఎండిపోయి ఆఖరికి చిన్న మొలక కూడా మొలవదు. అప్పుడు నీకు ఆహారం ఉండదు, అలాగే నీ పశువులకు కూడా గడ్డి ఉండదు, అవి చచ్చిపోతాయి. అప్పుడు నీకు పాలు ఉండవు, పెరుగు ఉండదు, తినడానికి ఏ ఆహారం కూడా లభించదు. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఇతర దేవతలను అనుసరింపకూడదు అని ఆనాటి ఇశ్రాయేలీల ప్రజలు, అంటే వాళ్ళు వాగ్దాన దేశపు వాగ్దాన ప్రజలు కాబట్టి వారికి ఇచ్చినటువంటి ఆజ్ఞ ఈరోజు నీకు నాకు కూడా ఇస్తామన్నాడు. నీలో ఉన్నటువంటి నీకు ఇప్పుడు ఏదైనా మరి నువ్వు ఒక క్రైస్తవుడిగా ప్రభు అయిన యేసుక్రీస్తే నిజరక్షకుడని దేవుని కుమారుడని కనుక నువ్వు నమ్మి విశ్వసించి బాప్తిసం పొంది నిత్యము కూడా ఆయన కట్టడలను అనుసరించి నువ్వు కనుక ప్రతి ఆదివారం చర్చికి వెళ్తూ ఆయన వాక్యాన్ని బోధిస్తూ ఇవన్నీ చేస్తూ ఉంటే, సువార్తను ప్రకటిస్తూ ఉంటే, వారికి ఏదైతే కొన్ని ఈవులను అనుగ్రహించాడో అదే నిశ్చయంగా మనకు కూడా ఈ రోజున దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మనము చూడాలి. అంతేకాకుండా ఇక్కడ 18వ వచనంలో మనం చూస్తే, మీరు నా మాటలను మీ హృదయములలో మీ మనస్సులలో ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను, అవి మీ కన్నులకు బాసికములుగా ఉండవలెను. నీవు నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు, పడుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పించవలెను. నీ ఇంటి ద్వారముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను. ఇక్కడ వ్రాసినవన్నీ కూడా మనం గమనించినట్లయితే మనమట ఎంత బాగా ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు చూసారా. మీరు నా మాటలను విని హృదయంలో గనుక మీరు మీ మనస్సులో ఉంచుకున్నట్లయితే అప్పుడు మన హృదయంలో మన మనస్సులో ఉంటే ఏమవుతుంది? మనము ఇతరులకు దేవుని గురించిన సువార్తను మనము ప్రకటించగలుగుతాం. అంతేకాకుండా మన చేతుల మీద కనుక వాటిని సూచనలుగా మనము వాటిని కనుక కట్టుకుంటే, ఈ రోజున హైందవులు చాలామంది కాశీతాడని లేకపోతే రకరకాలైనటువంటి తాళ్ళు కట్టుకునే తాయెత్తులు అవన్నీ కట్టుకుంటుంటారు. వాటిని చూడగానే మనం ఏమనుకుంటాం, వీడు హైందవుడు, ఏదో ఒక తాయెత్తు కట్టుకున్నాడు, మెడలో తాయెత్తు కట్టుకున్నాడు అని మనం అనుకుంటున్నాం కదా. అలాగా దేవుడైన యెహోవా కూడా ఏం చెప్తా ఉన్నాడంటే, మీ కాళ్లకు మీ చేతులకు నా యొక్క కట్టడలను నా వాక్య విధులను కట్టుకోవాలి అని అంటున్నాడు. అంటే ఎప్పుడైతే ఈ చేతులకి మన హృదయంలోనికి దేవుణ్ణి గనుక మనం పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో గనుక మనం ప్రేమించినట్లయితే, ఈ చేతులతో ఎవరైనా పేదలకు సహాయం చేసేటువంటి మనసు ఈ చేతులకు ఇస్తాడు. అంతేకాదు, ఈ చేతులతో ఎన్నో రకాలైనటువంటి సామర్థ్యమైనటువంటి పనులు, అంటే ఎంతోమంది బీదలు ఉంటారు, లేకపోతే రోగులు ఉంటారు, వారిని మనము ప్రార్థించగలిగేటువంటి గొప్ప కృపను కూడా దేవుడు మనకి ఈ చేతులకు ఇస్తాడు. అందుకోసమే ఈ చేతులకు కూడా మనం నేర్పించాలి. ఏంటి నేర్పించాలి? ఇచ్చే గుణాన్ని నేర్పించాలి. మన హృదయంలో కనుక దేవుడు కనుక ఉంటే, మనం ఆయన్ని ప్రేమిస్తే ఈ చేతులు కూడా పనిచేస్తాయట. ఏ విధంగా? ఇతరులకు ఇచ్చే గుణం కలిగినటువంటి గుణంగా ఉంటుంది. అంతేకాదు, మీ కన్నులకు బాసికములుగా ఉండవలెను. ఈ యొక్క వాక్యం ఈ కన్నులకట బాసికంలాగా ఉండాలట. అలా ఎందుకు ఉండాలి? అది కనుక మన హృదయంలో దేవుడు కనుక మన రక్షకుడిగా మనం అంగీకరించి మన పూర్ణ హృదయం దేవుని సేవిస్తే ఈ కన్నులతోటి ఈ సృష్టిలో ఉన్నటువంటి అందాలన్నింటినీ కూడా చూస్తాం. మంచి మంచి వాటినే చూస్తాం, మంచి మంచిగానే చూసిన వాటిని మనం చాలా ఆనందిస్తాం. అంతేగాని ఈ కన్నులతోటి చెడును చూడలేము. ఈ రోజున ఎంతోమంది చేతుల్లో సెల్ ఫోన్స్ ఉన్నాయి. మరి రకరకాలుగా మనం వాటిని ఎంతో దుర్వినియోగం చేస్తున్నాం. ఈ సెల్ ఫోన్లో మంచే కాదు చెడు, మంచి 1% అంటే చెడు 99% ఈ యొక్క సెల్ ఫోన్లో ఉంది. యూట్యూబ్ ఓపెన్ చేసామంటే అందులో దేవుని వాక్యాలు ఉన్నాయి, అలాగే చెడు వార్తలు, చెడ్డ సంబంధించినటువంటి ఫోనోగ్రఫీ అయితేనేమి, ఇటువంటి అన్నీ కూడా అందులోనే ఉన్నాయి. దానివల్ల పిల్లలు ఏమవుతున్నారు? చెడిపోతున్నారు. ఈ రోజుల్లో చిన్న పిల్లలకే సెల్ ఫోన్లు ఇచ్చేసి చూడండి అమ్మా అని చెప్పేసి అవి ఇచ్చి వాళ్ళకై భోజనం తినిపిస్తూ ఉన్నారు ఈనాటి అమ్మాయిలు కానీ తల్లిదండ్రులు కానీ. ఎందుకు ఆ విధంగా చేస్తూ ఉన్నారు? ఆ సెల్ ఫోన్లు ఇస్తే వాళ్ళ జోలికి రారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ సెల్ ఫోన్లు ఇచ్చి వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఆ సెల్ ఫోన్లో ఏముంది? 99% చెడే ఉంది. 1% ఎవరో దైవజనులు వాక్యం చెప్తూ ఉంటారు, అవి వింటారా అంటే వాటిని ఎటువంటి పరిస్థితుల్లో వినరు. కాబట్టి మన కన్నులను బాసికములుగా కనుక దేవుని వాక్యాన్ని కనుక మనం కలిగి ఉంటే తప్పనిసరిగా ఈ కన్నులతో మంచే చూస్తామంట. చెడుని చూసినప్పుడు అసహించుకొని కళ్ళని పక్క తిప్పేసుకుంటాం, తలను పక్క తిప్పేసుకుంటాం, వెంటనే దాన్ని స్క్రోల్ చేసేస్తాం. అలాగా ఎప్పుడైతే మనం దేవుణ్ణి ప్రేమించాలి, ఆయన్ని పూర్ణ హృదయంతో ప్రేమిస్తే ఈ విధంగా మన కన్నులు ఉంటాయట. అంతేకాదు, నువ్వు ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు, పడుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పించవలెను. మనం అంటే ఎప్పుడైతే మన హృదయంలో దేవుడైతే ఎప్పుడైతే ఆయన ప్రేమిస్తామో, మనం ఎవరితో కూర్చున్నా ఒక రెండు మాటలు ఆ యొక్క సమస్య గురించి ఏదైనా మాట్లాడినా వెంటనే అందులోకి ఏం తీసుకొస్తాం? దేవుని తీసుకొస్తాం, దేవుని వాక్యాన్ని తీసుకొస్తాం. ఈరోజు ఎంతమంది మరి ఖాళీగా ఇండ్లల్లో కూర్చున్నటువంటి వారు దేవుని గురించి మాట్లాడుకుంటున్నారు. చాలామంది రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ కావచ్చు, లేకపోతే స్త్రీలే కావచ్చు, పని అయిపోయిన తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి స్త్రీలు వాళ్ళందరూ కలిసి కూర్చొని ఏవేవో కబుర్లు చెప్పుకుంటారు. వాళ్ళల్లో కనుక ఎవరైనా దేవుణ్ణి పూర్ణ హృదయంతో ప్రేమించిన వారు కనుక ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఎన్ని మాటలు మాట్లాడినా అందులో ఏదో ఒక టైంలో దేవుని యొక్క వార్తను తీసుకొస్తారు, దేవుని యొక్క వాక్యాన్ని తీసుకొస్తారు. బైబిల్లో ఈ మాట ఉందని, దేవుడు ఈ విధంగా మనల్ని ప్రేమిస్తున్నాడండి అని దేవుని యొక్క సువార్తను అక్కడ మనం చెబుతాము అని కూడా చెప్తా ఉన్నాడు. ఇక్కడ నువ్వు లేచినప్పుడు, పడుకున్నప్పుడు, మనం లేచినప్పుడు పడుకున్నప్పుడు కూడా ఎప్పుడైతే మనం నిద్రలేస్తామో, నువ్వు నిజంగా దేవుని కనుక ప్రేమించి ఉంటే నువ్వు తప్పనిసరిగా లేవగానే మరి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తావు. పడుకున్నప్పుడు కూడా నువ్వు దేవుని సన్నిధికి ప్రార్థన చేస్తావు. నీ యొక్క దేహము, నీ యొక్క హృదయం ఎలా ఉన్నది అన్నది ఈ క్రియల వల్లే దేవునికి నువ్వు దగ్గరగా ఉన్నావా దూరంగా ఉన్నావా అన్నది కూడా మనకి తెలిసిపోతుంది అనమాట. అంతేకాదు పిల్లలకు కూడా నేర్పిస్తారు అని చెప్పేసి దేవుడు చెప్తా ఉన్నాడు. నిజమే కదా. ఈ రోజున ఒక క్రైస్తవ కుటుంబంగా నువ్వు కనుక ఉండి ఉంటే, నువ్వు నిజంగా దేవుని కానీ ప్రేమిస్తే నీ పిల్లలు కూడా దేవుని ప్రేమిస్తారు. నీవు పిల్లలకి నేర్పిస్తావు ఎలా జీవించాలి, బైబిల్ ఎలా చదవాలి, ప్రార్థన ఎలా చేయాలి అన్నది కూడా మనము పిల్లలకి నేర్పిస్తాం. ఎప్పుడైతే నీ హృదయంలో దేవుడిని నువ్వు ప్రేమించట్లేదో అప్పుడు నువ్వు ఈ లోక సంబంధమైనటువంటి వ్యాపారాలు, ఈ లోక సంబంధమైనటువంటి రకరకాలైనటువంటి వాటిని నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి వాటినే నీ పిల్లలకు కూడా నేర్పిస్తావు. ఈ రోజున పిల్లలకి ప్రతి తల్లిదండ్రులు ఏం నేర్పిస్తున్నారు? డ్యాన్సులు నేర్పిస్తున్నారు, లేకపోతే రకరకాలైనటువంటి వాయిద్యాలు నేర్పిస్తున్నారు, లేకపోతే ఇంకేవేవో నేర్పిస్తున్నారు. కానీ ప్రతిరోజు లేవగానే బైబిల్ చదవమని కానీ, లేకపోతే దేవుని వాక్యాన్ని వారికి వినిపించడం కానీ, లేకపోతే వీరు చెప్పడం కానీ ఇవేమీ జరగట్లా. ఒక ఆదివారం మాత్రము ఏదో ఆట విడుపులాగా ఏదో ఒక ఎగ్జిబిషన్కో, లేకపోతే ఒక ఎక్స్కర్షన్కో, లేకపోతే ఏదో కొంత సమయాన్ని ఇంటి నుంచి కొంత దూరం ప్రయాణం చేసి అక్కడ ఏదో దేవుని సన్నిధిలో గడపడానికే వెళ్తూ ఉన్నారు. కానీ అది యాదృచ్ఛికంగా జరుగుతూ ఉంది. కానీ అది నిజంగా దేవుని ప్రేమించి ఎవరు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఈ రోజున ఉంది. అలాగే పిల్లలకు కూడా నేర్పించాలంట. అంతేకాదు, నీ ఇంటి ద్వారబంధముల మీద నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను. నీ యొక్క దేవుని వాక్యాన్ని ఈ నీ ఇంటి దారుబంధరాల మీద రాయాలి. అలాగే నీ ఇంటి గౌని అంటే నీ వీధి సందు ఏదైతే ఉందో ఆ సందుల్లో రాయాలి. కానీ మనకన్నా అన్యజనులు ఎవరైతే హైందవులుగా ఉన్నారో వాళ్ళ ఇండ్లను మీరు గమనించండి. వారి గుమ్మములకు ఇవి మామిడి ఆకులని కడతారు. అంతేకాదు ఆ పైన ఏదో ఒక విగ్రహాన్ని వాళ్ళు ఒక బొమ్మని పైన కడతారు. అంటే ఎల్లగానే ఇది హైందవుల ఇండ్లు అని మనకి ఇలాగ కొట్టొచ్చినట్టు తెలిసిపోతాయి. వాటికి పసుపులు రాస్తారు, కుంకుమలు పెడతారు, ఏవేవో పెట్టి ఒక దుష్టుని యొక్క గృహము అని వాళ్ళు వాళ్ళ దేవుని యొక్క గృహాన్ని వాళ్ళు చూపిస్తారన్నమాట. కానీ ఈనాడు క్రైస్తవుల కుటుంబంలో నీ ద్వారబంధం మీద దేవుని వాక్యం ఉందా? అలాగే వారు కూడా ఊరు వాళ్ళ వీధికి దూరం ముందు ఒక వినాయకుడి బొమ్మనో లేకపోతే ఏదో ఒక బొమ్మను పెట్టి మా వీధిలో ఈ దేవుడు ఉన్నాడు అని వాళ్ళు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఒక క్రైస్తవుడిగా నువ్వు నేను ద్వారబంధరానికి మరి మనం దేవుని వాక్యాన్ని కడుతాం. కొంతమంది పెడుతూ ఉంటారు కొన్ని క్రైస్తవ కుటుంబాలు, ఈ గృహమునకు అధిపతి క్రీస్తే అని ఇలాగా మరి కొంతమంది పెడుతూ ఉంటారు. ఆ విధంగా నువ్వు ఏ రోజైనా పెడుతూ ఉన్నావా? ఇవన్నీ పెట్టాలంటే నీ హృదయంలో ఎవరు ఉండాలి? నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో దేవుని సేవించినప్పుడే ఈ యొక్క గుణగణాలన్నీ కూడా అబ్బుతాయి. నువ్వెప్పుడైతే వీటన్నిటిని కూడా నువ్వు పాటిస్తావో అప్పుడే నీ కుటుంబంలో ఏ సమస్య ఉండదు, ఆర్థిక ఇబ్బంది ఉండదు, రోగము నిన్ను తాకదు, నీ ఇంటికి రాదు. అదే మొదట చెప్పాడు దేవుడు కూడా. ఎలా చెప్తున్నాడు చూసావా? నీవు ముందు నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో కనుక నన్ను సేవిస్తే నీ యొక్క పంటను దీవిస్తాను, నీ యొక్క తిండిని దీవిస్తాను, నువ్వు తృప్తిగా తింటావు, నీ పొలంలో అత్యధికంగా ధాన్యం పండుతుంది, ద్రాక్షారసం ఉంటుంది, అంతేకాదు నీ పశువులకు కూడా నేను గడ్డిని మొలిపించి వాటికి ఆహారం ఇస్తాను అని అంత సమృద్ధి అయినటువంటి మాటలు మరి ఇక్కడ చెప్పినట్టు మనం వింటాం. కొంతమంది ఏమంటారంటే అదేదో పాత నిబంధనలు ఆయన ఇశ్రాయేలీలకు చెప్పాడండి, ఇంకా అది మనకు వర్తించదండి అని కొంతమంది కొన్ని పాస్టర్లు అయితేనేమి కొన్ని సంఘాల వాళ్ళు కూడా ఇలా చెప్తూ ఉంటారు. కానీ ఒకసారి మత్తయి సువార్త ప్రభువైన యేసుక్రీస్తు స్వయంగా తన మాటతో చెప్పినటువంటి మాటలు కూడా మనం ధ్యానిద్దాం. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనాన్ని కనుక మనం చూస్తే, అందుకు ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తా ఉన్నారు, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ. ఇక్కడ హృదయం అన్నాడు, అలాగే పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సు కూడా కలిసింది ఇక్కడ. అక్కడ రెండే రెండు మనకి ద్వితీయోపదేశ కాండంలో మనకి కనపడ్డాయి. ఏంటి? నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో అని మాత్రమే ఇక్కడ రాయబడ్డాయి. నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను అని పాత నిబంధనలో ఉంటే, ఇక్కడ ఇంకోటి ఎక్స్ట్రా యాడ్ అయింది. ప్రభు అయిన యేసుక్రీస్తే చెప్తా ఉన్నాడు, అందుకు ఆయన నీ పూర్ణ హృదయంతోనూ, ఒకటి హృదయము, రెండు పూర్ణ ఆత్మ, ఆత్మ ప్లస్ పూర్ణ మనస్సు, ఈ మొత్తం మూడు ఇక్కడ కలిసి వచ్చాయి. అక్కడ ఇంకోటి ఎక్స్ట్రా యాడ్ అయింది ఇక్కడ.
పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అని ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా చెప్పాడు. ఎందుకు చెప్తా ఉన్నాడు? ఇక్కడ కొంతమంది సద్దూకయ్యులు, వీళ్ళందరూ ధర్మశాస్త్రోపదేశకులు, వీళ్ళందరూ కలిసి బోధకుడా ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏది అని ఆయన శోధించి అడిగినప్పుడు, అందుకు మరి పాత నిబంధనలోదే కదా, మరి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికే కదా ప్రభు వచ్చాడు. కాబట్టి నెరవేర్చడానికి వచ్చిన ఆయన ఇక్కడ నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ మనస్సుతో కూడా సేవించాలి దేవుణ్ణి అని అదే అని చెప్పినప్పుడు, అంతేకాదు మొదటిదైనను ఆజ్ఞ ఇది ముఖ్యమైనది, మొదటిదిను అయ్యున్న ఆజ్ఞ అని చెప్తూ నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఇంకోటి ఎక్స్ట్రా ప్రభు అయిన యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడు? నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమించవలెను అని రెండవ ఆజ్ఞ కింద కూడా, అది కూడా ఇటువంటిదే, కానీ ఇక్కడ దాన్ని కొద్దిగా మాడిఫై చేసి నీ పొరుగు వాని ప్రేమించాలి, నిన్ను వలె నిన్ను నీవు ఎలాగ ప్రేమించుకుంటావో అలాగే నీ పొరుగు వాడిని కూడా ప్రేమించాల్సిన అవసరత ఎంతైనా ఉంది అని ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా చెప్తా ఉన్నాడు. దాంట్లో అర్థం ఏంటి? నిన్ను ఏ విధంగా నువ్వు ప్రేమించుకుంటావో అంటే నీ యొక్క దేహానికి ఎంత శుభ్రంగా స్నానం చేసుకుంటావు, నీ దేహానికి మంచి ఆహారాన్ని ఇస్తావు, నీ దేహానికి మంచిగా బట్టలు వేస్తావు, నీ దేహాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటావు కదా, అలాగే నీ దేహాన్ని నువ్వు చూసినట్లే నీ పొరుగు వాడిని కూడా నువ్వు కనుక ప్రేమిస్తే తప్పనిసరిగా ఇక ఈ యొక్క ఆజ్ఞల్లో ఏదైతే మొదటిదిగా ఉందో ఆ ఆజ్ఞని నీవు నెరవేర్చినట్లే అని ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా చెప్తా ఉన్నాడు. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటిని ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పాను. ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ యొక్క మాట చెప్పాడో వెంటనే వాళ్ళందరూ కూడా నోరు మూసేశారు. వీళ్ళందరూ కూడా ధర్మశాస్త్రోపదేశకులు ధర్మశాస్త్రాన్ని ఎంతో క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు, కానీ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేకపోతూ ఉన్నారు. ఆయన ఇచ్చినటువంటి 10 ఆజ్ఞల్లో ఒక్కటి తప్పిపోయినా కూడా తప్పదు వారికి శిక్ష. ధర్మశాస్త్రం ప్రతి ఒక్క మనిషికి ఆ రోజుల్లో శిక్ష విధించేది. ఈ రోజున కృప శిక్ష విధించట్లా, క్షమిస్తా ఉంది. ఆ కృపే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరుడా సహోదరి, మరి మన ఇంట్లో మనకున్నటువంటి రోగం ఏదైతే ఉందో, మన యొక్క ఆర్థిక ఇబ్బంది ఏదైతే ఉందో, ఇవన్నీ ఎందుకు వస్తూ ఉన్నాయంటే ఆయనను మనం ప్రేమించకపోవడం వల్లే. నువ్వు ఎప్పుడైతే ఆయనను నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ ఆత్మతో నువ్వు కనుక ప్రేమించినట్లయితే, ఇక్కడ ఇంకోటి ప్రభువైన యేసుక్రీస్తు మనస్సుతో అనే కొత్తగా ఒకటి యాడ్ చేస్తాడు. కాబట్టి ఈ మూడింటిని కనుక మనం మూడింటితో, పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో కనుక దేవుణ్ణి కనుక మనము ప్రేమిస్తే నీకున్నటువంటి సమస్తాన్ని కూడా ఆయన తీసివేసి నిన్ను మరి ద్వితీయోపదేశకాండం 11వ అధ్యాయంలో చెప్పినట్లుగా నిన్ను బహుగా దీవిస్తాడు. అంతేకాదు, నీ కళ్ళతో నువ్వు ఈ యొక్క మంచి సృష్టిని నువ్వు చూడగలుగుతావు, చెడుని నీవు చూడలేవు. అంతేకాదు, నీ నోరు తెరిచినప్పుడల్లా దేవుని వాక్యాన్ని నువ్వు ఇతరులకు ప్రకటించి ఎన్నో ఆత్మలను రక్షిస్తావు. అంతేకాదు, నీ పూర్ణ హృదయంతో నువ్వు దేవుని కనుక సేవిస్తే నీ కాళ్ళు పరిగెడతాయి. ఎక్కడికి? సువార్తను ప్రకటించడానికి నీ కాళ్ళు పరిగెడతాయి. నీ చేతులు అన్నీ నీ ఒంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవయవం కూడా మరి ఎంతగానో దేవుని కొరకే పనిచేస్తాయి. ఎప్పుడైతే నీవు దేవుని ప్రేమిస్తావో నీ పూర్ణ హృదయంతో, నీ చేతులు ఇతరులకు సహాయం చేస్తాయి, పేదలను ఆదుకుంటాయి, పేదలకు బట్టలు ఇస్తాయి, పేదలకు డబ్బు ఇస్తుంది, పేదలకు ఆహారం పెడతావు. అంతేకాదు, నీ యొక్క హృదయంతో కనుక నువ్వు ప్రేమిస్తే నిత్యము కూడా ప్రార్థన చేస్తావు, నువ్వు నిత్యము కూడా నీ యొక్క ఆ యొక్క బైబిల్ని నిత్యం కూడా చదువుతావు. మరి ఇటువంటి గొప్ప ఆధిక్యతను దేవుడు మనకి, ఈ యొక్క కృపను దేవుడు ఇచ్చినందుకు దేవునికే సకల ఘనత మహిమ ప్రభావం చెల్లించుకుంటూ ఈ యొక్క అంశాన్ని నేను ముగించుకుంటున్నాను. మరొక అంశంతో మీ వద్దకు వస్తాను. అంతవరకు సెలవు. God bless you all.